శ్రీ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలను అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసి విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని టీటీడీ ధర్మశాలలో గురువారం జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ ఆధ్వర్యంలో వచ్చే నెల 10 నుండి 22 వరకు జరగనున్న లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. బ్రహ్మోత్సవాలకు రాష్ట్రం నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉండడంతో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సకాలంలో అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. గోదావరి తీరం, ఆలయ ప్రాంగణం, ముఖ్య ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని అన్నారు. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో పటిష్ట భద్రత ఏర్పాటు చేయాలని తెలిపారు.
Fisheries, what's the purpose?
Lighting facility in case emergency.
ఈసారి మనకి ఇంటెన్స్ హీట్ ఒకటి ఎర్లీ సమ్మర్ ఒకటి స్టార్ట్ అయింది first thing. And second thing ఏంటంటే ఈసారి మనకి ఫ్రీ బస్సెస్ ఉండడం వల్ల ఉమెన్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. అండ్ ప్రతిసారి చేస్తున్నాం కదా అని చెప్పి మనం ఎక్కడా కూడా ఏం నడుస్తుంది అని దీంట్లో ఉండొద్దు, పకడ్బందీగా అది ప్లాన్ చేయాల్సి ఉంటుంది. సో ఇది మాస్ గ్యాదరింగ్ అప్పుడు police department's role is the most important role. So మీరు ఆల్రెడీ కూడా ప్లాన్ చేసినట్టు ఎస్పీ గారు చెప్తా ఉన్నారు. సో I request SP గారు also to thoroughly once again plan ఎక్కడెక్కడ పికెట్ పాయింట్స్ పెడుతున్నారు. అండ్ మనకి స్టార్టింగ్ ఎక్కడైతే క్రౌడ్ స్టార్ట్ అవుతుందో, అంటే మనకి పార్కింగ్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో అక్కడి నుంచి మనం క్రౌడ్ మేనేజ్ చేసుకుంటా వస్తే మనకి టెంపుల్ అనేది కొంచెం కంజెస్టెడ్ ప్లేస్ కాబట్టి అక్కడ కంజెషన్ అనేది తగ్గుతూ ఉంటుంది. And that is the first thing. And second thing అనేది మనకి నెక్స్ట్ ఇంపార్టెంట్ మెడికల్ పరంగా ఏమైనా ఇష్యూస్ వచ్చినా, ఎవరైనా కళ్ళు తిరిగి పడిపోయినా, లేకపోతే వచ్చినా అనుకోకుండా తొక్కిసలాట ఏమైనా జరిగినా కూడా మనం రెడీ టు రెస్పాండ్ ఉండాలి. సో మీ టీమ్స్ అన్ని కూడా మీరు ప్రాపర్గా మీరు పెట్టుకొని ప్రాపర్గా ఉండేట్టుగా చూసుకోండి. And we are planning a centralized control room here. So control రూమ్లో ఆల్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆఫీసర్స్ 24/7 మీరు డిప్లాయ్ చేస్తే ఇక్కడ నుంచి మనం సెంట్రల్లీ మనం మేనేజ్ చేయొచ్చు. సో అలాగా we'll plan this time. And next important thing, మనకి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ సంబంధించి కూడా ఇక్కడ మనకి చెప్తా ఉన్నారు బ్యారికేడింగ్ చేయాలని చెప్పి. I request ఈ గురించి కూడా చెప్తా ఉన్నారు మనకి. నేను I mean నేను I'm of the opinion that Karimnagar నుంచి ఎక్కువ వస్తారని దీంట్లో నేను బస్సెస్ కరీంనగర్ పెట్టమని చెప్పడం జరిగింది. బట్ ఇక్కడ ఆర్మూరు, నిజామాబాద్ అండ్ నిర్మల్ నుంచి కూడా చెప్తా ఉన్నారు. ఇక్కడ ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా అక్కడి నుంచి కూడా మీరు పెట్టుకొని అండ్ ఇక్కడ కూడా మీరు ఆ రోజు ఇక్కడ పెట్టాల్సి ఉంటుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీరు ఇక్కడ ఉండి అన్ని బస్సెస్ వస్తున్నాయా లేదా, ఏదైనా మనకి అటు నుంచి కరీంనగర్ నుంచి డిపో నుంచి కానీ ఏదైనా నిజామాబాద్ డిపో నుంచి కానీ ఇష్యూస్ ఉన్నా కూడా మీరు మా దృష్టికి తీసుకోండి, లేదా మీ సుపీరియర్స్ దృష్టికి కూడా తీసుకోండి. అండ్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించి కూడా ఆ రోజు ఆ 2 డేస్ మీకు ప్రోటోకాల్, రెగ్యులర్ ప్రోటోకాల్ ప్రకారం మాస్ గ్యాదరింగ్ అప్పుడు ఏమేమి చేయాలో ప్రోటోకాల్ ప్రకారం మీరు అంతా కూడా చేయాల్సి ఉంటుంది. అండ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ పరంగా కూడా మీరు లష్కర్స్ అండ్ వీళ్ళు ఫిషరీస్ డిపార్ట్మెంట్ కోఆర్డినేట్ చేసుకొని ఎక్కడెక్కడ ఇష్యూస్ ఉన్నాయో అక్కడ మీరు బ్యారికేడింగ్ తో పాటు లష్కర్స్ డిప్లాయ్ చేయడం అండ్ ఫిషరీస్ సంబంధించి మీరు గజ ఈతగాళ్ళని డిప్లాయ్ చేయడం ఇది మోస్ట్ ఇంపార్టెంట్. అండ్ మనకి వీవీఐపీ మూవ్మెంట్ ఎక్స్క్లూజివ్లీ ఎక్కువ ఉండొచ్చు కాబట్టి కోడ్ కూడా అయిపోతుంది కాబట్టి I request RDO గారు, you will be responsible for all the VVIP movement. And most importantly మనం ప్రతిసారి జనరల్లీ మాస్ గ్యాదరింగ్స్ ఇలాంటి పాసెస్ ఇష్యూ ఒకటి వస్తూ ఉంటుంది. So we don't have regular DPRO. So if not DPRO, then we'll give you the పాసెస్ ఇవ్వడం, వివిఐపి పాసెస్ ఇవ్వడం అనేది powers give it. So అది చూసుకొని దానికి అది ఇష్యూ లేకుండా చూసుకోండి.